మాజీ మంత్రి బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు బీసీల గౌరవాన్ని తగ్గించే విధంగా ఉన్నాయని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. దొర కేసీఆర్ ఈ విధంగా ఈటల మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఈటల వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డినిపై వ్యక్తిగతంగా దూషిస్తే పార్టీ పరంగా సరైన బుద్ధి చెప్తామంటున్న బీర్ల ఐలయ్యతో మా bureau chief Srinivas face to face.
ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మనతో ఉన్నారు. ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఐలయ్య గారు, మాటల యుద్ధం ప్రారంభమైంది, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న ఈటల రాజేందర్ అంటే సహజంగా విమర్శలలో మాటలు మాట్లాడుకోవడం సహజం, కానీ ఈటల రాజేందర్
బీజేపీలో చేరిండో అప్పటి నుంచి ఆయన కూడా దొరపాలన అలవాటు అయింది ఆయనకు. దొరపాలనతో పాటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏదైతే డ్రామాలు ఆడుతుందో, ఎలక్షన్లప్పుడు సెంటిమెంట్ను రగిలించుకోవాలనుకుంటుందో అవి కే మన ఈటల రాజేందర్ కూడా ఒంటరి పట్టినట్టున్నాయి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని పిట్టల దొర అనడం ఎంతవరకు సమంజసం? గతంలో కేసీఆర్ గారు నిన్ను అర్ధంతరంగా పార్టీల నుంచి మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేసినప్పుడు కేసీఆర్ మంచితనమో చెడుతనమో నీకు గుర్తు రాలేదు. ఇవాళ మళ్ళీ బీజేపీ తోటి పొత్తుపడి మల్కాజ్గిరిలో గెలవడానికి కేసీఆర్ను అండబెట్టుకొని కేసీఆర్ అక్కడ డమ్మీ క్యాండిడేట్ పెడితే నేను గెలవచ్చు అనే ఉద్దేశంతో ఇవాళ కేసీఆర్ మళ్ళీ పొడిగే పొగిడే ప్లాన్ చేస్తున్నాడు. మరి నిన్ను గతంలో పార్టీ నుంచి బహిష్కరించినప్పుడు కానీ మరి కేసీఆర్ గుణగణాలు అర్థం కాలేదా? ఇవాళ కేసీఆర్ మళ్ళీ వీరుడు సూర్యుడు అని పొగిడి ఇలా పిట్టల దొరామని reveanth reddy గారు అనడం, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నాం, గత పాలకులకు పట్టిన గతే మీకు పడతా అనడం ఎంతవరకు సమంజసం? ఫోన్ ట్యాపింగ్ అంటున్నావు, కేంద్రంలో మీ అధికారం ఉన్నారు, గతంలో మీ ఎమ్మెల్యేల మీద మీ ప్రభుత్వం మీద కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ పెట్టి
అయితే ఇదే క్రమంలో మీ నాయకుడు పీసీసీ అధ్యక్షుడు సీఎం reveanth reddy కూడా చాలా ఘాటుగా మాటలు అంటుంటారు అనే ఒక విమర్శ ఉంది. మరి ఎట్లా, ఎక్కడ ఆగుతుంది, ఎవరు మొదలు పెట్టినట్టు ఈ విమర్శలు, ఇంత ఘాటు మాటలు మాట్లాడడం?
reveanth reddy గారు ఘాటుగా మాట్లాడాల్సిన మాటలు ఆయనకు రావు. ప్రజాపాలన ఉద్దేశించి ఎవరైనా అంటే మాత్రం ఆయన ఊరుకునే వ్యక్తి కాదు. ఎందుకంటే ప్రజలకు న్యాయం చేయాల్సిన వ్యక్తి, ప్రజాస్వామ్యాన్ని కావాలి కాపాడాల్సిన వ్యక్తి. కానీ వాళ్ళు చిల్లర మల్లలు మాట్లాడుతుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక పీసీసీ అధ్యక్షుడిగా ఊరుకునే స్థాయి కాదు ఆయనది. కాబట్టే ఆయన తిప్పి కొడుతున్నాడు. ఆయన ఎక్కడ కూడా దుష్ప్రచార ప్రభ మాటలు అనలే. కాకపోతే వాళ్ళు అన్నదానికి ఆయన కౌంటర్ వేస్తుండు తప్ప ఆయన ప్రజలను ఉద్దేశించి కానీ ప్రజాస్వామ్యాన్ని ఉద్దేశించి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. కేసీఆర్ మాట్లాడిన తీరును ఇలా అదే తీరుగా మళ్ళీ ఈటల రాజేందర్ మాట్లాడుతుండు కాబట్టి ఆయనకు మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. నువ్వు మాట్లా మాట్లాడినాక మేము కౌంటర్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక బీసీ బిడ్డగా నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతానని ఊహించుకున్న వ్యక్తివి ఇలా బీసీల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా ఒక దొరతాన నువ్వు ఊడిగం చేసే విధంగా మళ్ళీ దొరకు సపోర్ట్ చేస్తున్నావు. ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? మల్కాజ్గిరిలో ఆ దొర డమ్మీ క్యాండిడేట్ పెడితే నువ్వు గెలవచ్చు అనే ఉద్దేశంతో అట్లా మాట్లాడుతున్నావు తప్ప తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు. మీ దొరల మాటలు కానీ మీ దొరల పాలన కానీ నీ నైజం కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు అర్థం చేసుకున్నారు.
ఇది మొత్తం మీద భువనగిరి నియోజకవర్గం ఎవరికి ఇస్తారు కానీ గెలవబోతున్న ఎవరికి ఇచ్చినా అనేది ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈటల రాజేందర్ మాట్లాడడం ఒక అంటే దొరతనాన్ని చూపిస్తుంది ఆయన మాటల్లో. అది గతంలో దొర దగ్గర పనిచేసిన సంస్కార అంటే సంస్కృతిని తను చూపించదలుచుకున్నాడు ఆయన ప్రదే ప్రయత్నం అంటే ప్రశ్నిస్తున్న పరిస్థితి. అదేవిధంగా ఏదైతే reveanth reddy స్వయంగా ఎవరిని పరుష పదజాలంతో దూషించడం లేదు, ఎవరైనా ప్రజాస్వామ్యానికి భిన్నంగా ప్రజాస్వామ్యానికి హాని కలిగించే విధంగా మాట్లాడినప్పుడు మాత్రమే ఆయన తిప్పికొడుతున్నాడు తప్ప ఆయన తనంతకు తాను ఎవరిని దూషించడం లేదు. కాబట్టి ఒక ముఖ్యమంత్రిని అనుచిత వ్యాఖ్యలు చేయడము తాము ఆగ అంటే తాము ఎలా ఏ ఎలాంటి విషయంలో సమ్మతించము, సహించమని కూడా చెప్తున్నారు. అదేవిధంగా congress కు రోజు రోజుకు రాష్ట్రంలో అంచనాలు పెరుగుతున్నాయి, ప్రజల ఆదరణ పెరుగుతోంది. గతంలో గడిల పాలనలో ఉండి అణిగిమణిగిపోయినటువంటి నేతలు congress లోకి రావడానికి చూస్తున్నారు తప్ప తాము ప్రోత్సహించడం లేదు పార్టీ ఫిరాయింపులని కూడా ప్రభుత్వ విప్పు అలాగే ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, siti vision hyderabad.